నేను ఓపెన్గానే చెప్తున్నాను, ఏమనుకోకండి, ఎందుకంటే ఇది అతిశయం కాదు. కానీ ఆదివారం ప్రసంగాలు సంపూర్ణం చేయబడితే కానీ ఈ కడుపుకి ఆకలి అనిపించదు. ఇది మా డెడికేట్తో చేస్తున్న వర్క్ ఇది. మీరు కనీసం టీ కాఫీలని తాగొస్తారేమో, ఇక్కడ నిలబడిన తర్వాత ఈ వాటర్, ఎందుకంటే అది అలా అలా అయ్యింది. మా లైఫ్ స్టైల్ అలానే డిజైన్ చేయబడింది. ఎందుకంటే కడుపు నిండితే దేవుని మాట మేము చెప్పలేము, ఆకలితో ఉంటేనే చెప్పగలం. నేను అలానే ఉన్నాను, నా చుట్టూ ఉన్న వాళ్ళు అలానే ఉన్నారు. మీరు నమ్ముతారు లేదో, డిబేట్ జరుగుతున్న టైంలో డిబేట్ జరుగుతున్న టైంలో అందరూ తినడానికి పోయారు. ఒకే ఒక్క టీం మాత్రం ఆకలి దప్పులతో ఉపవాసం అక్కడుండి ప్రార్థన చేస్తారు. ఆ టీం ఎవరు చెప్పినా మీ టీము, మేమే, గుర్తుపెట్టుకోండి. సాయంత్రం మళ్ళీ డిబేట్ తేలే వరకు ఆకలి దప్పులతో, అంటే మన సమయము, మన కాలము, మన టాలెంట్ ప్రతి దాన్ని దేనికి డెడికేట్ చేస్తాను చెప్పండి? దేవునికి. ఎందుకంటే ఆయనకి ఇచ్చినంత ఇంపార్టెంట్ మనం దేనికి ఇవ్వలేము. ఆయనే మన ఊపిరిగా బతుకుతాం. అందుకే మన సమయాన్ని పూర్తిగా దేవునికి అంకితం చేస్తాం. ఆయన కొరకు అవసరమైతే తినడం కూడా మానేస్తాం.